హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? మొన్నవారు మా ఇంటికి స్వయంగా దయచేసి నన్ను ఇక్కడికి రమ్మని ఆహ్వానించినప్పుడే నేనెంతో సందేహిస్తూ అంగీకరించాను. ఎందుచేతనంటే నేను మీలాగనే ఈ హై స్కూల్లో చదువుకున్నవాడిని. నా విద్యాభ్యాసము కూడా ఇప్పుడున్న గురువుల వద్దనే. అప్పుడప్పుడు వారి ఆగ్రహంతోటో అనుగ్రహంతోటో తగిలించిన చురకలు ఇంకా మరువలేదు కూడాను. నేను ఆ రోజుల్లో చాలా అల్లరి చేసేవాడిని అన్న విషయము శిక్ష పొందినప్పుడు కాకపోయినా తరువాత తరువాత తెలుసుకోగలిగాను. ఆనాడు నేను నా సహోద్యాయులు చేసిన చిలిపి చేష్టలు అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుండేవి. ఇవన్నీ మా ఉపాధ్యాయులు సహనానికి ఎంత పరీక్షగా ఉండేవో తరువాతను ఎప్పటికో గాని తెలుసుకోలేకపోయాను. ఆనాటి అల్లరి చేష్ట ఒకటి ఈ క్షణంలో నాకు జ్ఞప్తికి వస్తున్నది. ఒక రోజున ఒక చిత్రమైన సంఘటన జరిగింది. ఆ రోజున నేను బడికి వచ్చేసరికి 40-50 మంది విద్యార్థులు వీధిలో ఉండే చాకలి గాడిదలను రెండింటిని ఎలాగో కష్టపడి పాఠశాల ఆవరణలోకి మళ్లించి తలుపులు బంధించి వాటిని నటూ ఇటూ పరుగులెత్తిస్తున్నారు. అవి హడలిపోయి బయటకు పోయే మార్గం లేక చాలా కంగారు పడి ఓండ్ర పెడుతూ పరిగెడుతున్నాయి. ఇంతలో నేను మరికొందరు స్నేహితులతో వచ్చాను. తలుపు మూసి ఉండడం, లోపల హడావిడి చూసి నా పిలుపు విని తలుపు తీసేవారెవ్వరూ లేక కాంపౌండ్ గోడలు దూకి రంగంలోకి కూడా దూకాము. అక్కడ కుర్రవాళ్లను ఏంట్రా ఈ గొడవ అని అడిగి తెలుసుకుని ఆ ఆటలో మేము కూడా ఉత్సాహంగా ప్రవేశించాము. కొంతసేపటి నుంచి గాడిదల చేత గాడిద గత్తర చేయిస్తున్న కథానాయకుణ్ణి పిలిచి, ఇలా కాదురా అబ్బాయి, సరైన పద్ధతి నేను చెబుతాను విను అనేసరికి వాళ్ళందరూ చప్పట్లు కొడుతూ చెప్పండి చెప్పండి అంటూ అమితోత్సాహముతో మళ్ళీ మాస్టార్లు రాకుండా త్వరగా తెమల్చండి అని మమ్ము హెచ్చరించారు. అయితే మీరెవరైనా వెళ్ళి గట్టివి రెండు తాళ్ళు సంపాదించండి, ఈ గాడిదలను కట్టేసి సర్కస్ చేయిద్దాము అన్నాను. ఇద్దరు ముగ్గురు కుర్రవాళ్ళు తాళ్ల కోసం పరుగు పెట్టారు. ఒక కుర్రవాడు మటుకు తాపీగా అక్కడే నాకేసి చూస్తూ నిలబడి, ఒక్క మాట మనం చెప్పగానే విని ఇవి సర్కస్ ఎలా చేస్తాయండి అన్నాడు. ఏడిసినట్టే ఉన్నాయి నీ తెలివితేటలు, చూస్తూ ఉండు. వీటిని ఎలాగూ తీసుకువచ్చారు గనుక ఇవాళ పంచమి గురువారం గనుకను వాట్లకు శిక్షణ ఇవాళ నుంచి ప్రారంభిద్దాము. ముందు నువ్వు వెళ్ళి కాస్త సీరా తీసుకువచ్చి వాటి తోకలకు గాని ముఖానికి గాని పట్టిస్తే మన గాడిదలన్న సంగతి మనకు గుర్తుంటుంది. ఈ వేళకు మల్లేనే రోజూ వాటిని శ్రమపడి బడిలోనికి తీసుకువస్తే ఒక గంట పొద్దున్న, వీలైతే ఒక గంట సాయంకాలం కూడా వీట్లకు సర్కస్ విద్య నేర్పిద్దాము. అది మనకు సరదాగాను కాలక్షేపంగాను ఉంటుంది. ముందు ముందరి చాకలి మూటలు మొయ్యకుండా ఏదైనా సర్కస్ కంపెనీలో చేరి దర్జాగా బ్రతికే అవకాశం కల్పించిన వాళ్ళము అవుతాము. ఏమంటావు అన్నాను. అతను అక్కడున్న తక్కిన వాళ్ళు ఏకగ్రీవంగాను కరతాళ ధ్వనులతోనూ తమ అంగీకారం వ్యక్తపరిచారు. ఇంతలో ఇద్దరు కుర్రవాళ్ళు ఎలాగో రెండు తాళ్ళు, రెండు చింతబరికలు పట్టుకొని ఉగరుస్తూ పరిగెత్తుకు వచ్చారు. ఈ విద్యార్థుల మధ్య నుంచి గాడిదలు ఉడాయించడానికి దారిలేక, ఏదో తమ ప్రాణం మీదకు వస్తుందనే ఆలోచనే లేక, అంత ఆలోచనే ఉంటే అవి గాడిదలు ఎలా అవుతాయిలేండి, హడలిపోతూ మా అందరికేసి జాలిగా చూస్తూ మధ్య మధ్యను కొంత భయముతోనూ కొంత సంతోషముతోనూ హౌరే అన్నట్టు గాండ్రిస్తూ నిలబడ్డాయి. ఈ తాళ్లతోటి ఆ గాడిదలను కట్టడం ఎలాగా అని ఆలోచిస్తుంటే అతి తెలివైన కుర్రవాడు మేకపిల్లను ఆవు దూడలను పట్టుకున్నట్టుగా ఒక గాడిదను చెవులు పట్టుకున్నాడు. ఈ మోటు సరసంతతో ఆ గాడిదకు ఒళ్ళు మండి ముందున్న వాళ్లను కరవబోయి వెనుకకు ఉన్న వాళ్ళను కాళ్లతో ఎగిరి తన్నింది. వాళ్ళు మొర్రోమని పారిపోయారు. రెండో గాడిద తన్నెవరూ ఏమీ చేయకపోయినా తోటి గాడిదకు సానుభూతి చూపడం కోసం గిర్రున తిరిగి కనబడ్డ వాళ్ళని కనపడని వాళ్ళని తన్నడం మొదలెట్టింది. దాన్ని ఇంగ్లీషుతో చెప్పాలంటే సింపథెటిక్ స్ట్రైక్ కాదు, సింపథెటిక్ కిక్ అనాలి. ప్రేక్షకులందరూ దుష్టులకు దూరంగా ఉండవలననే సంగతి జ్ఞప్తిగా దూరంగా తొలగిపోయారు. మొదటి గాడిదను నలుగురు కుర్రవాళ్ళు ఎలాగో తంటాలు పడి నాలుగు కాళ్లకు బంధం వేశారు. నేను చింతబరిక ఒకటి పుచ్చుకొని ఆ మధ్యను ఈ ఊళ్ళోనే చూచిన సర్కస్ పద్ధతిని గాడిదను ఒకటి తగనించి అప్ అప్ అని కేక వేశాను. అసలే గాడిద, ఆ పైన ఈ కంగారుతో మతిస్థిమితం తప్పింది. చాకలి భాష తప్ప మరో భాషకు ఎప్పుడూ విని ఎరుగని ఆ గాడిదకు అప్ అంటే ఎలా అర్థమవుతుంది? నయాన్నా భయాన్నా ఎన్నో విధాలా చెప్పాను. ఎంతకూ వినకపోతే మళ్ళీ రెండు తగిలినిచ్చి, ఓయి వెర్రిగాడిద కొడకా, అప్ అన్నప్పుడు రెండు కాళ్ళు పైకెత్తాలి తెలిసిందా అని ముందరి కాళ్ళ మీద మళ్ళీ రెండు తగిలించాను. సర్కస్ రింగులో కదం తొక్కడం నేర్పిద్దామని నెమ్మదిగా మెడను కట్టిన తాడును ఒకదానిని పట్టుకొని గాడిదను ముందుకు లాక్కు వెళ్ళమన్నాను. అప్పటిదాకా అది గాడిదే అనుకున్నాను గాని ఏనుగనుకోలేదు.
చచ్చినా అడుగు తీసి అడుగు వేయడం నాకు సాధ్యం కాలేదు. ఎలాగైనా ఒక్క ఫీట్ అయినా రోజూ చేయించి తీరాలని పట్టుదలగా పనిచేస్తున్నాను. కొంతసేపైన తరువాత ఇంతవరకు ఉన్న కోలాహలం అంతా చల్లారి ఎంతో నిశ్శబ్దంగా ఉండడం గమనించి నాలుగు వైపులా చూసేసరికి అక్కడ అదివరకు ఉన్న విద్యార్థి బృందం అంతా మాయమైపోయారు. ఇదేమిటి వింత అని వెనక్కి తిరిగి చూదును గదా, గేటు అవతల నుంచి మా హెడ్ మాస్టర్ గారు, కొందరు ఉపాధ్యాయులు మమ్మల్ని తదేక దృష్టితో చూస్తున్నారు. నాకు నిలువెల్లా కంపం వచ్చి పరిగెత్తబోయాను. నా అవస్థ చూసి ఆ గాడిదలు నాకంటే ముందే తెలివి తెచ్చుకొని నన్ను చూసి వెకిలిగా నవ్వినట్టుగా గాండ్రిస్తూ పరుగు పుచ్చుకున్నాయి. అప్పటికి నాకు చైతన్యం వచ్చి పారిపోదామనే ప్రయత్నం చేస్తుండగా మా హెడ్ మాస్టర్ గారు ఎంతో ఆప్యాయంగా, నాయనా పార్వతీశం, ఈ గేటు తీస్తావా బాబూ? మేము కూడా వచ్చి నీకు కొంత చేతనైన సహాయం చేయడానికి ప్రయత్నిస్తాము అన్నారు. వారి మాటలకు అర్థమేమిటో నాకు సరిగా బోధపడక ఎలాగో కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళి గేటు గడియ తీశాను. హెడ్ మాస్టర్ గారు ఆప్యాయంగా నా భుజం మీద చేయి వేశారు. వెనకనున్న ఉపాధ్యాయులంతా విరగబడి నవ్వబోయి బలవంతాన ఆపుకుంటున్నారు. నా భుజం మీద ఉన్న గురువుగారి హస్తం ఏదో ఇనుప గుండంలా ఉంది. క్షణక్షణం బరువెక్కువవుతున్నట్లు తోచింది. నన్ను నెమ్మదిగా నడిపించుకొని హెడ్ మాస్టర్ గారు వారి గదిలోకి తీసుకువెళ్లారు. తక్కిన మాస్టార్లంతా వారి కామన్ రూములోకి వెళ్ళి మమ్మల్ని గురించే కాబోలు నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. మొదట గంట కొట్టారు. హెడ్ మాస్టారు గారు తాపీగా కూర్చొని నా భుజం మీద చేయి తీసేసి, ఏమిటోయి పార్వతీశం, మనకున్న గాడిదలు చాలక పై గాడిదలను కూడా తీసుకువచ్చి ఏదో గాడిద గత్తర చేస్తున్నావేమిటి అన్నారు. వారు కోపంగా అన్నారో, హేళనగా అన్నారో, ఆదరంతో అన్నారో నాకేమీ అర్థం కాలేదు. ఏదో చెప్పారని భయము, గుండెల్లో దడ, కాళ్ళల్లో వణుకు, కళ్ళ వెంట నీళ్లు వచ్చినాయి. ఏం బాబు పార్వతీశం, మాట్లాడవేమి అన్నారు. మళ్ళీ ఆయన ఎంత నెమ్మదిగా అన్నా నా చెవిన చేరేటప్పటికి ఏదో పెద్ద ఉరుములాంటి శబ్దం వినవచ్చింది. నేను గజగజలాడుతూ చేతులు జోడించి ఏ ఏ ఏమీ లేదండి, గాడిదలను అన్నాను. నేను గజగజలాడుతూనే అవి అండి, అంటే గాడిదలండి, ఎలాగో వచ్చాయండి, ఎందుకొచ్చాయా అనుకున్నానండి, మేమందరము అలాగే అనుకున్నానండి అన్నారు. దానికేముంది, మిమ్మల్ని చూడ్డానికి వచ్చి ఉంటాయి అన్నారు నెమ్మదిగా. బయటికి పొమ్మంటే మేం చెప్పిన మాట వినలేదండి, ఎవరు చెప్పినా వినలేదండి. ఏమిటి ఎవరి మాట వినలేదు? ఆఖరికి నీ మాట కూడా వినలేదు. చాలా చిత్రంగా ఉంది. ఇంతకీ ఏం చెప్పావు దానితోటి అన్నారు హెడ్ మాస్టర్ గారు. వారి ధోరణ నాకేమీ అంతుపట్టలేదు. తమరు వచ్చేటప్పటికి అవి అక్కడ అంతా గల్లంతు చేస్తుంటే బయటకు పొమ్మని చెప్పాను. నా మాట వినకపోతే అసలే గాడిదలు కదా అని ఈ బరిసెతో రెండు తగిలించాను. అంతట్లో తమరు దయచేశారు అన్నాను.
ఆహా, అలాగా, అంతేనన్నమాట. ఇంకేం చేయలేదన్నమాట. ఓ గాడిద కాళ్లకు బంధాలు వేసినట్టుందే కొంపతీసి అవే బంధాలు వేసుకుని వచ్చాయా లోపలికి అన్నారు హేళనగా. లేదండి పాపం, బంధాలు వేసుకోవడం వాటికేమీ చేతనవుతుంది. మన కుర్రవాళ్లే ఎవరో వేశారండి. అవి కాంపౌండ్ అంతా గల్లంతు చేస్తూ మొక్కలన్నీ పాడు చేస్తుంటే నేనే బంధం వేయమన్నాను. పాపం నలుగురు కుర్రవాళ్ళు వద్దు మొర్రోయని ఆ గాడిదలు తన్నుతున్నా లక్ష్య పెట్టకుండా బంధం వేశారు. వాటిని తమకొప్పచెప్పడమో లేకపోతే బంట్రోతు వీరస్వామి చేత దొడ్డికి తోలించడమో చేద్దామనుకున్నాము అన్నాను.